ఈ రోజు అయితే వన్ కేజీ ఉగ్గు అయితే కస్టమైజ్డ్ ఆర్డర్ వచ్చింది. అది కూడా ఫ్రూట్ Flavours తో. ఎయిట్ టు ట్వెల్వ్ మంత్స్ ఉగ్గు వన్ కేజీ బీట్రూట్ ఫ్లేవర్ తో, అలాగే six to eight months beetroot carrot powder mix తో అయితే కస్టమైజ్డ్ ఆర్డర్ అయితే వచ్చింది. మన ఏబీసీ ఫార్మెక్సెల్ లో already apple, beetroot, carrot, banana powders అయితే అవైలబుల్ ఉన్నాయి. కొంతమంది పిల్లలు ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తినడానికి ఇష్టపడరు కదా, వాళ్ళకి ఇలా పౌడర్ మిక్స్ చేసి పెట్టడం వల్ల వాళ్ళ బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఎవరికైనా కావాలంటే చిన్న పిల్లల ఉగ్గు కూడా కస్టమైజ్ చేయిస్తాము, యాపిల్, బీట్రూట్, క్యారెట్ అలాగే బనానా Flavours తో. మా చిన్నకు కూడా ఇలానే పెడతాను, చాలా ఇష్టంగా అయితే తింటుంది. ఏబీసీ ఫార్మెక్సెల్ లో వెయిట్ లాస్ కి స్లిమ్, అలాగే న్యూట్రిమిక్స్ కాంబినేషన్ అనేది ఎవర్ గ్రీన్. ఈ కాంబినేషన్ చాలా మంది ట్రై చేసి మునుపటి కన్నా ఇప్పుడు హెల్తీగా ఉన్నామని రివ్యూస్ అయితే ఇచ్చారు. బయట అయితే ఉసిరికాయల్ని నల్లగా ఎండబెట్టి అయితే పౌడర్ చేస్తారు, కానీ మన ఏబీసీ ఫార్మెక్సెల్ లో ఉసిరికాయని తురిమి వన్ డేలోనే డ్రై చేసి ఇలా పౌడర్ చేస్తాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మన ఇమ్యూనిటీ లెవెల్స్ ని పెంచి విటమిన్ సి రిచ్ గా ఉండే ఏబీసీ ఆమ్లా అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంది. లేడీస్ గానీ జెంట్స్ గానీ పీసీఓడి, థైరాయిడ్ వంటి హార్మోనల్ ఇష్యూస్ అయితే బాధపడుతూ ఉన్నారు. వాళ్ళ కోసం అయితే న్యూట్రిమిక్స్ అవైలబుల్ గా ఉంది. సో కస్టమైజ్ కూడా చేయిస్తాము. హెవీ బ్లీడింగ్స్ వల్ల ఈ మధ్య జనరల్ గా లేడీస్ లో అయితే బ్లడ్ లాస్ ఎక్కువగా ఉంటుంది. సో ఏబీసీ ప్లెయిన్ అనేది తాగండి, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే కొంతమంది ఎంత తిన్నా లావ్ అవ్వరు, అలాంటి వాళ్ళకి మన దగ్గర అయితే వెయిట్ గెయిన్ అవైలబుల్ ఉంది. హెల్తీ ఫ్యాట్స్ తో పాటు బోన్ అండ్ మజిల్ స్ట్రెంత్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. మన దగ్గర శాంపుల్ ప్యాకెట్ నుండి మంత్లీ ప్యాక్ అలాగే ఫ్యామిలీ ప్యాక్ కూడా అవైలబుల్ ఉంది. సండే, మండే దీపావళి హాలిడేస్ వస్తున్నాయి కదా, ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే ఈ ఫ్రైడే సాటర్డే లోపలే ఆర్డర్ పెట్టేసుకోండి. ఎవరికైతే మన హెల్తీ ప్రోడక్ట్స్ కావాలో పైన కనిపించే వెబ్సైట్ నుండి ఆర్డర్ పెట్టేసుకోండి. క్వరీస్ ఉంటే మాత్రము వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్ చేస్తాము. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్ ఉంది.